Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ గరిక గురించి చెప్పబోతున్నానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి గరిక అండి. మన చుట్టుపక్కల కనిపిస్తూ ఉంటుంది ఒక రకమైన గడ్డి మొక్క ఇది. ఇది తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. పొలాల గట్ల మీద, ఖాళీ ప్రదేశాల్లో అన్ని చోట్ల పెరుగుతూ ఉంటుంది. పశువులు ఆహారంగా తీసుకుంటూ ఉంటాయండి. గరిక అంటారు, గడ్డి అంటారు. ఈ విఘ్నేశ్వరుడి పూజకి ఈ టైంలో నవరాత్రులు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. అందరికీ తెలిసే ఉంటుంది. వినాయకుడికి సపరేట్ గరికతో కూడా పూజ చేస్తూ ఉంటారు. అయితే దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో అయితే ఈ గరిక గడ్డికి ప్రత్యేకమైన విశిష్టత ఉందండి. దీనికి అంతం అనేది ఉండదండి. ఎండాకాలంలో నీళ్లు లేకపోయినా ఎండిపోతూ ఉంటుంది. మళ్ళీ ఒక్క వర్షం పడగానే చిగురిస్తూ ఉంటుందండి. అయితే దీనికి ఉన్న లక్షణాల్లో ముఖ్యంగా ఇది రక్తాన్ని గడ్డ కట్టించడంలో బాగా ఉపయోగపడుతుందండి. అలాగే డాక్టర్లు ఏదైనా యాంగ్జైటీతోని మన స్ట్రెస్తోని వెళ్ళినప్పుడు గడ్డి మీద నడవమని చెప్తూ ఉంటారు. ఆ విషయం మీకు తెలుసు కదండి. రోజు ఒక అర్ధ గంట సేపు గడ్డి మీద నడిస్తే ఆ స్ట్రెస్, యాంగ్జైటీ అనేది రిలీజ్ అవుతుందండి. అలాగే సిటీలలో వాటిల్లో గడ్డి నడవడానికి వీలుగా లేని వాళ్ళు ఈ గరికను తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ పడితే ఆ రసం వస్తుందండి. ఆ రసాన్ని అరికాలకు వేసుకొని మర్దన చేసుకుంటూ ఉంటే కూడా మనం గడ్డి మీద నడిచినటువంటి ప్రయోజనాలు మనకు కలుగుతాయండి. అయితే దీన్ని లోపలికి సేవించాల్సి వచ్చినప్పుడు మాత్రం మనం పిప్పి వడకట్టేసి తీసుకోవాలండి. ఆ పిప్పి మనకు అనేది అరగదండి. జంతువులకైతే అరుగుతుందిలేండి, కానీ మనకైతే ఈ పిప్పి అనేది అరగదు కాబట్టి దాన్ని తీసేసి ఓన్లీ రసాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. ఈ గరిక గడ్డిని మెత్తగా నూరి ఆ ముద్ద ఉంటుంది కదండి, ఆ ముద్దని చర్మం పైన పొక్కులు అవి ఉన్న చోట రాస్తే అవన్నీ రాలిపోతాయండి. అలాగే దద్దుర్లు, ఎలర్జీలు, కురుపులు అవి ఉన్నప్పుడు వేపాకు కూడా రాస్తూ ఉంటాం కదండి మనం. వేపాకుతో పాటు ఇది కూడా కలిపి నూరి రాస్తే చాలా ఫలితం ఉంటుందండి. అయితే దీంట్లో ఇదిగోండి, కొంతమంది దీంట్లో ఇదిగోండి దీన్ని వచ్చేసి ఇదిగోండి దర్బలంటే ఇగో ఇవ్వండి. ఇవి ఇది సేమ్ ఒకేలాగా ఉంటుంది. దీన్ని చూసి మోసపోయే ప్రమాదం ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక చెట్టులాగా ఇగో ఒక దగ్గర ఇలా మొలుస్తుందండి. దీన్ని వచ్చేసి దర్బలు అంటారండి. ఇవి పిండ ప్రదానాలు చేసేటప్పుడు అప్పుడు ఇవి ఉపయోగిస్తారండి. ఇవి దర్బలు, ఇది వేరండి. ఇదిగోండి, ఇది వచ్చేసి గరికండి. దీన్ని మాత్రమే ఉపయోగించాలండి. మనం ఒక గ్లాస్ మజ్జిగ తీసుకొని దాంట్లో ఒక పావు వంతు ఒక గరిక రసం కలిపి లోపలికి సేవిస్తే ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు, అలాగే ఫైల్స్ అలాంటివన్నీ తగ్గుతాయండి. లోపల మనకు అంతర్గత అవయవాలు కూడా బలంగా తయారవుతాయి. అలాగే ఈ గరికను కషాయంలాగా చేసుకొని తీసుకున్నట్లయితే ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి దాంట్లో ఈ గరికను చిన్న చిన్న ముక్కలుగా చేసేయాలండి. వేసేసి సగం అయ్యేంత వరకు మరిగించాలండి.
ఇదిగోండి, ఇలా వేసేసి చిన్న చిన్న ముక్కలుగా దాన్ని సగం అయ్యేంత వరకు మరిగించి కొంచెం దాంట్లో చల్లారిన తర్వాత కొంచెం తేనె కలుపుకొని ఉదయం సాయంత్రం తాగుతూ ఉండాలండి. అలా తాగితే మూత్రపిండాల్లో రాళ్ళు ఉంటే కరిగిపోతాయండి. మూత్రంలో రక్తం పడడం, మంట అలాంటి అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుందండి. ఈ తీవ్ర తలనొప్పి బాగా ఉన్నప్పుడు కూడా ఈ గరిక రసాన్ని తీసి తలకి ఇట్లా మర్దన చేస్తూ ఉంటే తగ్గిపోతుందండి. అలాగే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనెలో కొంచెం పసుపు వేసుకొని, కొంచెం పసుపును ఈ గరిక ఉంటుంది కదండి, చిన్న చిన్న ముక్కలుగా వేసి మసలబెట్టి దాన్ని దూర్వా తైలం అంటారండి. దీన్ని దూర్వా అని కూడా అంటారు కదా గరికని. ఆ దూర్వా తైలాన్ని చర్మ సమస్యలపై రాస్తే చర్మ సమస్యలన్నీ తగ్గిపోతాయండి. అదే పసుపు వేయకుండా ఉత్తి కొబ్బరి నూనె ఈ గరిక కలిపి కషాయంలాగా చేసుకొని, సారీ కషాయం అంటున్నానండి, గరిక కొబ్బరి నూనె కలిపి మసలబెట్టుకొని ఆ రసం మొత్తం పోయి ఆ రసం మొత్తం గరిక రసం మొత్తం దాంట్లో దిగేంత వరకు మరిగించి ఆ ఆయిల్ని తలకి రాసుకుంటే చుండ్రు సమస్యలు ఇలాంటి అన్ని జుట్టు పేలు ఉండటం అవన్నీ అన్నీ దూరం అవుతాయండి. ఈ విధంగా ఎన్నో ఉపయోగాలు గరికలో ఉన్నాయండి. ఈ గణపతి పూజకు ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది కాబట్టి ఈ గరికను మనం కూడా ఉపయోగించి దీని ప్రయోజనాలు పొందగలరని ఆశిస్తున్నామండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.